రూపాయల కాడి నుంచి మూడు వేలకు పింఛను పెంచా, అన్ని మంచి పనులే చేస్తున్నాడు. మరి ఆటో వాళ్లకు, కుట్టు మిషన్ వాళ్ళకు, మగ్గం వర్క్ వాళ్ళకు అందరికీ అన్ని పనులు చేస్తున్నారు. చేపలు పట్టే వాళ్ళని కానీ అందరికీ చేస్తున్నారు. ఇంకా అది తిని వాళ్ళు రూపాయి తినలేదని అనుకున్నది ఇంక వాళ్ళ స్వార్థం అది.
మరి జగన్ ఓన్లీ వైసీపీ వాళ్ళకే చేస్తుండో, అందరికీ డబ్బులు ఇవ్వట్లేదు, కేవలం తన పార్టీ కార్యకర్తలకు ఇస్తున్నాడని చెప్తున్నారు.
అది వాళ్ళు తిని అది తినకుండా పోయిన అందరికి ఇస్తున్నాడు, అందరికి ఇచ్చేది అది.
నిజమే.
ఆ భేదం అనేది వాళ్ళకు ఒక తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడికే ఉంది కానీ ఈ జగన్మోహన్ రెడ్డికి ఆ భేదం అంటే లేదు. ప్రతి వాళ్ళకేస్తారు.
జగన్ సైకో ముఖ్యమంత్రి, ఒక రాక్షసులా పరిపాలిస్తున్నాడు అంటున్నారు మరి చంద్రబాబు.
అట్లా అట్లా ఎవరికి అనిపించలే, ఆయన కనిపిస్తుంది ఏమో, ప్రజలకు ఎవరికి అనిపించలే. ఆయన రూపాయి తిన్ని కూడా కొంతమంది అంటుండ్రు కానీ అన్న మళ్ళీ ఆ రూపాయి తిన్న వాళ్ళకి కొన్ని ఒక పక్కన ఉంటది అది రూపాయి తింటున్నామని. ఎవరన్నా ఎప్పుడన్నా పార్టీ ఫీలింగ్ ఉండి ఇదిగో ఇట్టాటి వాళ్ళు అంటారు ఎవరన్నా.
ఆవిడ టీడీపీ ఆవిడ? ఓకే, అట్లాంటి వాళ్ళు అంటారా? మరి ఇప్పుడు జగన్ ఏమైనా అభివృద్ధి చేశాడా? స్కూళ్ళు గట్టా బాగా బడులన్నీ బాగా చేసామని చెప్తున్నా,
ఆయన చెయ్యాలని అనుకుని ఆయన చెప్పిన వాగ్దానాలు అన్ని చేశాడు, అన్ని చేశాడు.
అన్ని చేశాడు. మరి చంద్రబాబు వస్తే ఇంకా ఎక్కువ డబ్బులు ఇస్తా అంటున్నాడు మీకు,
ఎక్కువ ఇస్తే తీసుకుంటారేమో కానయ్యా, ఆయన వచ్చేదంటే మేము నిజం లేదు.
మరి వస్తా అంటున్నాడు.
తొమ్మిది సంవత్సరాల పరిపాలనలో ఏమిచ్చాడు ఆయన, ఏం చేశాడు? అది ఈ జగన్ ఈ ఐదు సంవత్సరాలలో ఎంత మేలు చేశాడో, ఏ అసలు లేని వాళ్ళు ఎంత మంది బాగుపడ్డారు ఆయన గురించి. బో తినే వాళ్ళు పింఛన్లతో తిని బతుకుతున్నారు, కొడుకులు చూడక కోడళ్ళు చూడక ఎంత తీసుకొని తిని ఉంటున్నారు. మరి వాళ్ళు.